వైద్యం కోసం వస్తే లైంగిక వేధింపులు. పిల్లలు పుట్టాలంటే నీ భర్తతో కాదు నా ఫ్రెండ్స్ తో గడుపు, మూడు నెలల్లో పిల్లలు పుడతారని లైంగిక వేధింపు. పేషెంట్ తో చిల్లర వేషాలు వేస్తున్న new life hospital R M P doctor Sameer. Nagar Kurnool జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. జ్వరం వచ్చిందని ఒక మహిళ నాగర్ కర్నూలులోని న్యూ లైఫ్ హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ డాక్టర్ గా చలామణి అవుతున్న ఆర్ఎంపీ సమీర్ ఆ అమ్మాయితో మాట్లాడుతూ జ్వరం గురించి తర్వాత మాట్లాడదాం, నీకు ఎంతమంది పిల్లలు అని అడగగా సదరు అమ్మాయి నాకింకా పిల్లలు కాలేదండి, ఏడు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యని చెప్పింది. ఈ మాటలకు సమీర్ నీ భర్త వల్ల నీకు పిల్లలు కారు, కానీ నీకు పిల్లలు కావాలంటే నేను మూడు నెలల్లో నీకు పిల్లలు అయ్యేలా చేస్తాను అన్నాడు అని మహిళ తెలిపింది. ఎలా మూడు నెలల్లో పిల్లలు అయ్యేలా చేస్తారు, మీరేమైనా ఐయుఐ ఐయుఎఫ్ చేస్తారా అని మహిళ అడగగా లక్షల్లో ఖర్చు అవుతుంది, నీకెందుకు అన్ని డబ్బులు వృధా అని నా ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్లతో నువ్వు ఎంజాయ్ చేయి, నీకు ఖచ్చితంగా మూడు నెలల్లో పిల్లలు పుడతారని మహిళ ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేస్తూ ఈ విషయాలు చెప్పగా అతని మాటలు విన్న ఆమె ఆమె తల్లి కోపంతో అతనిపై దుర్భాషలాడగా వారి మాటలకు భయపడ్డ ఆర్ఎంపీ మరొక ద్వారం నుండి హాస్పిటల్ నుంచి పారిపోయాడు.
గ్రామం పేరు కూడా చెప్పాలా? చింతాపూర్ గ్రామం. నేను యూలాస్ పాలిక్లినిక్కి ఫీవర్ కోసం చూపించుకుందామని పోయినా. అయితే ఆయన మెడిసిన్స్ రాయకుండానే ఫస్ట్ నీకు ఎంతమంది పిల్లలు అని అడిగిండు. అయితే సెవెన్, ఎవరు లేరు అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందంటే సెవెన్ ఇయర్స్ అవుతుందని చెప్పిన. సెవెన్ ఇయర్స్ అవుతుందంటే ఎందుకు అని అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిన. అయితే ఇట్లా ఇక్కడ మాకు మా హాస్పిటల్లో చాలా మందికి అయ్యారు అని చెప్పిండు. ఎట్లా సార్ అని అంటే మెడిసిన్ ద్వారానా అంటే కాదు అని అన్నాడు. అయితే ఐవీఎఫ్ లేదా ఐయుఐ చేస్తారా అని అంటే కాదన్నారు. ఐవీఎఫ్ ఐయుఐ అయితేనేమో స్పర్మ్ డొనేట్ చేస్తారు, వేరే వాళ్ళకి స్పర్మ్ ఇస్తారు, దానివల్ల మీకు లక్షలు ఖర్చులు అవుతాయి. మా హాస్పిటల్లో అయితే త్రీ మంత్స్లో నేను నీకు కన్సీవ్ అయ్యేటట్టు చేసా అంటే ఫ్రీగా చేసామన్నట్టు.
ఉం.
అయితే ఎట్లా చేస్తారు అని మేము గట్టిగా అడిగేసరికి మా ఫ్రెండ్స్ వస్తారు, ఇక్కడ మీరు ఫిక్స్ చేయండి, వాళ్ళతో మంచిగా ఉండండి, త్రీ మంత్స్లో మీకు కన్సీవ్ అవుతుంది అని చెప్పి ప్రైవేట్ పార్ట్స్ అన్ని టచ్ చేస్తున్నాడు ఆయన.
మీ మమ్మీని తోలుకొని రా అని చెప్పింది.
ఏం పేరమ్మా ఆయన పేరు?
సమీర్,
ఎక్కడ?
నాగర్ కర్నూలులో.
మీ మమ్మీని తోలుకొని రా, మీ మీ మొగ- మీ భర్తతోటి గారు అని చెప్పేసిండు మొత్తం మీద.
మీ హస్బెండ్ ముంగట చెప్పిండా?
మా హస్బెండ్ లేడు,
లేకుండే మా అల్లుడు.
మీ దగ్గరే ఉన్నారు.
ఇద్దరం ఉన్నాం అప్పుడే.
అదే ఇంకా ఇద్దరం ఉన్నాము, ఇద్దరు ముఖం ముందరనే చెప్పేసిండు.
ఏం చెప్పింది మీ దగ్గర?
ఇంకేంది అదే నా బిడ్డ చెప్పిన సంగతి
అదే మీ మీ హస్బెండ్ తో కాదు, కౌంట్ తక్కువ ఉంది కదా, పిల్లలు పుట్టరు, మా ఫ్రెండ్స్ పిలిపిస్తా వాళ్ళ ద్వారా మీకు కన్సీవ్ అవుతుంది అని చెప్పి.
కాదు. ఆ. మీ మమ్మీ నువ్వు రాండ్రి, ఇద్దరు వచ్చి నడిపిస్తాం అని చెప్పి ఈ మాట చెప్పిండు.